హలో ఫ్రెండ్స్, బంగారు ప్రియులకు నమస్కారం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలలో హైదరాబాద్, విజయవాడ మరియు ఇతర గోల్డ్ బులియన్ మార్కెట్లలో బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గత వారం రోజుల నుండి బంగారు సిల్వర్ ధరలు అయితే గణనీయంగా పెరుగుతూ వస్తున్నాయి. మరి నిన్నటితో పోలిస్తే బంగారు ధరలు, సిల్వర్ ధరలు ఈ రోజు అయితే బంగారం 300 మేర తగ్గటం జరిగింది. సిల్వర్ 5000 మేర అయితే తగ్గటం జరిగింది. ఇలాంటి ఖచ్చితమైన గోల్డ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మనం పెట్టే లేటెస్ట్ గోల్డ్ ఇన్ఫర్మేషన్ మీకు నోటిఫికేషన్ రూపంలో అందరికంటే ముందు అందుతుంది. మరి ధరలు తెలుసుకొని కొనడం చాలా ఉత్తమం. ప్రతిరోజు ధరలు అయితే పెరుగుదల తరుగుదల నమోదు చేసుకుంటాయి కాబట్టి కొనే ముందు ధరలు చెక్ చేసుకొని కొనడం ఉత్తమం. ఇక మన ఛానల్లో వస్తున్నటువంటి గోల్డ్, సిల్వర్ చీరలు మీకు కావాలంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ చెక్. ఫ్రెండ్స్, మన ఛానల్లో వస్తున్నటువంటి గోల్డ్, సిల్వర్ చీరలు మీకు కావాలంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఎలాంటి ఫ్రాడ్ అయితే లేదు. ఆన్లైన్లో డోర్ డెలివరీ అయితే చేయబడుతుంది. మరి ఈరోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయంటే 24 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధర 27 రూపాయల మేర తగ్గి ప్రస్తుతం 13,391 వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారు ధర 216 రూపాయల మేర తగ్గి ప్రస్తుతం 1,07,128 వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 270 మేర తగ్గి ప్రస్తుతం 1,33,910 వద్ద సేల్ అవుతుంది. ఇక 22 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధర 25 రూపాయల మేర తగ్గి ప్రస్తుతం 12,275 వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారు ధర 200 మేర తగ్గి ప్రస్తుతం 98,200 వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 250 మేర తగ్గి ప్రస్తుతం 1,22,750 వద్ద సేల్ అవుతుంది. ఇక 18 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధర చూసుకుంటే 21 రూపాయల మేర తగ్గి ప్రస్తుతం 10,043 వద్ద సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 210 రూపాయల మేర తగ్గి ప్రస్తుతం 1,00,430 వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇదే విధంగా కేజీ వెండి ధర చూసుకుంటే ఈరోజు 5,000 మేర తగ్గి ప్రస్తుతం 1,10,000 వద్ద సేల్ అవుతుంది. ఇలాంటి ఖచ్చితమైన గోల్డ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మన ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. దాదాపు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ ధరలు ఉంటాయి. వీడియో నుంచి తప్పకుండా లైక్ చేసి ఫాలో అవ్వండి. మన ఛానల్లో వస్తున్నటువంటి అప్డేట్స్ మీకు కావాలంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you.